ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, court ఊహించని ఒక సంచలన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి వివరాలు అయితే తెలుసుకుందాము. రాష్ట్రమంతా షాక్, కోర్టు సంచలన తీర్పు అని అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. విచారణ ప్రక్రియను దుర్వినియోగం చేసినందుకు, ఆ దుర్వినియోగం సహా కోర్టు విలువైన సమయాన్ని వృధా చేసినందుకు ఓ వ్యక్తిపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఏపీ న్యాయ సేవాధికార సంస్థకు ఒక లక్ష చెల్లించాలని స్పష్టం చేసింది. హైకోర్టు న్యాయమూర్తులు justice G Narender, justice N Vijay కుమార్తో కూడిన ధర్మాసనం ఇటీవల ఈ మేరకు తీర్పునిచ్చింది. అసలు ఏం జరిగిందని చూస్తే, సాంఘిక సంక్షేమ శాఖలో పనిచేస్తున్న తనను ఉద్యోగం నుంచి తొలగించారని పేర్కొంటూ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా చాగల్లు మండలం దారావరానికి చెందిన ఎం అబ్రహం అనే వ్యక్తి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో లేబర్ కోర్టును అయితే ఆశ్రయించారు, ఉద్యోగం తీసేశారని. తొలగింపు ఉత్తర్వులను రద్దు చేసిన లేబర్ కోర్టు అబ్రహాంను తిరిగి ఉద్యోగంలోకి తీసుకోవాలని పంతొమ్మిది వందల తొంభై ఆరు జూలైలో తీర్పిచ్చింది. అంతేకాకుండా మరోవైపు తొంభై ఏడు నుంచి రెండు వేల రెండు వరకు కూడా సంవత్సరాలకు సంబంధించి వేతన బకాయిలు చెల్లించేలాగా సంక్షేమ శాఖను ఆదేశించాలని అబ్రహం లేబర్ కోర్టులో మరోసారి పిటిషన్ అయితే దాఖలు చేశారు. దానిపై విచారణ జరిపిన కోర్టు బకాయిలు చెల్లించాలని రెండు వేల పదహారులో మళ్ళీ ఆదేశాలు జారీ చేసింది. లేబర్ కోర్టు ఇచ్చిన తీర్పునైతే సవాల్ చేస్తూ జిల్లా సాంఘిక సంక్షేమాధికారి రెండు వేల పదహారు డిసెంబర్లో హైకోర్టులో వ్యాజ్యం వేశారు. లేబర్ కోర్టు ఆదేశం మేరకు ఉద్యోగంలో చేరాలని తాము లేఖ పంపినా కూడా అబ్రహం స్పందించకుండా వేతన బకాయిల కోసం ఎగ్జిక్యూటివ్ పిటిషన్ వేశారన్నారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి కూడా తపాలా శాఖలో ఉద్యోగిగా పనిచేసిన విషయాన్ని గోప్యంగా ఉంచారన్నారు. ఆ వాదనలను పరిగణలోకి తీసుకున్న హైకోర్టు సింగిల్ జడ్జి అబ్రహంకు వేతన బకాయిలు చెల్లించాలని లేబర్ కోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేయడమే కాకుండా రద్దు చేస్తూ జూన్ పదిహేడులో ఉత్తర్వులు ఇచ్చారు రెండు వేల పదిహేడు. అయితే సింగిల్ జడ్జి తీర్పును సవాల్ చేస్తూ అబ్రహాం మళ్ళీ అదే ఏడాది ధర్మాసనం ముందు అప్పీల్ వేశారు. ఈ అప్పీల్పై ధర్మాసనం తాజాగా మళ్ళీ విచారణ జరిపింది. తపాలా శాఖలో ఉద్యోగంలో చేరిన విషయాన్ని దాచిపెట్టి సాంఘిక సంక్షేమ శాఖ నుంచి వేతన బకాయిల కోసం లేబర్ కోర్టులో ఈపీ దాఖలు చేయడాన్ని అయితే తీవ్రంగా పరిగణించింది. విచారణ ప్రక్రియనంతా కూడా దుర్వినియోగం చేశారని, అప్పీల్ దాఖలు చేసి కోర్టు సమయాన్ని వృధా చేశారని తప్పుపట్టింది. ఆరు వారాల్లో ఏపీ న్యాయ సేవా అధికార సంస్థకు లక్ష రూపాయలు చెల్లించాలని అయితే స్పష్టం చేసింది. కోర్టు సమయాన్ని వృధా చేస్తారా, సేవాధికార సంస్థకు లక్ష చెల్లించండి అని చెప్పేసి కోర్టు అయితే ఆదేశాలు జారీ చేసింది.